Narendra Modi గారు ఏం తింటారు? ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, నరేంద్ర మోదీ గారు 75 సంవత్సరాల వయస్సులో కూడా ఆరోగ్యంగా శక్తివంతంగా ఉండడానికి తన ఆహారపు అలవాట్లు చాలా చాలా కీలకమైనవి. అందుకనే నరేంద్ర మోదీ గారు ఏం తింటారు అనేది మనం మాట్లాడుకోవాలి. సో that మనం కూడా కనీసం అందులో ఒక 10% అయినా సరే పాటించగలిగితే మనం కూడా 75 ఏళ్ల వయస్సు వచ్చే వరకు అలా మోదీ గారి స్థాయిలో కాకపోయినా అందులో కనీసం ఒక 10% 20% ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంకెందుకు మరి ఆలస్యం? మోదీ గారి ఆహారపు అలవాట్ల గురించి తెలుసుకోవడం కంటే ముందు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే, మోదీ గారు శాకాహారి, వెజిటేరియన్ అని నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటూ ఉన్నాను. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మోదీ గారు శాకాహారి, అందులోనూ సాత్వికమైన ఆహారాలే నరేంద్ర మోదీ గారు తీసుకుంటారు. అలాగే మద్యపానము, ధూమపానం లాంటి అలవాట్లు ఏవి కూడా నరేంద్ర మోదీ గారికి లేవు. ఆయన రోజువారీ ఆహారము అలాగే ఉపవాసాలు ఎలా ఉంటాయి అంటే, ఉదయం మొదట మోదీ గారు ఏదైనా సరే ఒక పానీయంతో మొదలెడతారు. ముఖ్యంగా హాట్ వాటర్. అందులో రాగి చెంబులో పోసి ఉంచినటువంటి నీళ్లను కాస్త వెచ్చ చేసుకొని హాట్ వాటర్ లేదా వామ్ వాటర్ అని చెప్పి పిలుద్దాం, అవి ఉదయమే నరేంద్ర మోదీ గారు తాగుతారు. అది జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా శరీరాన్ని కూడా శుభ్రం చేస్తుంది, టాక్సిన్స్ ఏమన్నా ఉంటే బయటికి గెంటేస్తుంది. అలాగే ఉదయము స్ప్రౌట్స్, అందులోనూ సీజనల్ ఫ్రూట్స్ కొన్ని యాడ్ చేసుకుని నరేంద్ర మోదీ గారు బ్రేక్ఫాస్ట్ కానిస్తారు. అందులోనూ సాధారణమైన భారతీయ ఆహారాలు లాంటివి పోహా కానీ, ఉప్మా కానీ, లేదా కిచిడీ కానీ ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉండనటువంటి ఆహార పదార్థాలు లాంటివి ఉండాలి. ఇప్పుడు ఉప్మా కానీ, పోహా కానీ, కిచిడీ కానీ చాలా చాలా తేలికగా అనిపిస్తాయి. అందులో కూడా మసాలాలు ఎలాంటివి కూడా యాడ్ చేయకుండా ఉండే ఆహారాలు ఉదయం భోజనంలో నరేంద్ర మోదీ గారు తీసుకుంటారు. ఇక మధ్యాహ్న భోజనం విషయానికి వస్తే కిచిడి, అందులోనూ మూంగ్ దాల్తో చేసినటువంటి కిచిడి, సీజనల్ కూరగాయలు, రొట్టెలు, లేకపోతే మిల్లెట్స్తో చేసిన వాఘరేలి కిచిడి అని చెప్పి పిలుస్తారు, అది కానీ, అలాగే వారానికి 2 సార్లు మోరింగా పరాటా తింటారు. మోరింగా అంటే ఏమిటనుకుంటున్నారు? ములక్కాడలండి. సరే, కొన్ని చోట్ల మునక్కాయలు అంటారు, ములక్కాయలు అంటారు, ములక్కాడలు అంటారు, డ్రమ్ స్టిక్స్. ఆ ఆకులతో తయారైనటువంటి పరాటా తింటారు. సో కాల్షియం, ఫాస్ఫరస్తో ఎముకలు చాలా గట్టిగా ఉంటాయి. అది కనీసం వారానికి 2 సార్లు యాడ్ చేసుకొని తినడం వల్ల అనేది నరేంద్ర మోదీ గారు అంతకుముందు ఒకసారి చెప్పారు, తన ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టారు. అలాగే సాయంత్రం రోజు ఒక మట్కా పెరుగు ఖచ్చితంగా తింటారు. మట్కా అంటే ఒక చిన్న కుండ అనుకోండి, లేదా ఒక చిన్న బౌల్ పెరుగు సాయంత్రం పూట తింటారు. అది జీర్ణానికి చాలా మంచిది. ఇక రాత్రి భోజనం విషయానికి వస్తే చాలా తేలికైనటువంటి భోజనం. గుజరాతీ స్టైల్లో వాగరేలి కిచిడి, లేకపోతే మసాలా లేనటువంటి దాల్, కొన్ని కూరగాయలు అన్నట్టు ఒకే భోజనం అంటే సింగిల్ మీల్ తీసుకుంటారు నరేంద్ర మోదీ గారు. అంటే 24 గంటల్లో నరేంద్ర మోదీ గారు ఫుల్ మీల్ తినేది కేవలం ఒకే ఒక్కసారి. మిగతా అంతా కూడా తేలికైనటువంటి ఆహార పదార్థాలే తింటూ ఉంటారు. అలాగే పదే పదే ఎక్కువసార్లు తినడము అలాంటివేవి కూడా మోదీ గారు చెయ్యరు. ఏదో సరదాగా స్నాక్స్ తిందాము అలాంటిదేమీ లేదు. ఇక తన ఆహార పదార్థాలలో కొన్ని హెర్బల్ కడా లాంటివి తీసుకుంటారు. అంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాంటివి ఆయన ఆహార పదార్థాల్లో ఉంటాయి. అలాగే గుజరాత్లో ఉండే డోక్లా శనగపిండితో చేస్తారు, తక్కువ నూనెతో దాన్ని తయారు చేస్తారు. అలాంటిది అప్పుడప్పుడు నరేంద్ర మోదీ గారు వారంలో కనీసం ఒకసారి లేదా 2 సార్లు తీసుకుంటూ ఉంటారు. అలాగే నూనె అలా కనిపిస్తూ నూనె జిడ్డుతో ఉండి వేయించినటువంటి పదార్థాలు కానీ, అధికంగా మసాలాలు ఉపయోగించిన పదార్థాలు కానీ నరేంద్ర మోదీ గారు తీసుకోరు. ఇక తన 75 ఏళ్ల వయస్సులో కూడా ఇంత బలంగా పటిష్టంగా ఉండడానికి కారణం ఉపవాసాలు అని కూడా నరేంద్ర మోదీ గారు చాలా సందర్భాలలో చెప్పారు. అలాగే చాతుర్మాస దీక్ష నరేంద్ర మోదీ గారు పాటిస్తారు. దాదాపు 4 నుంచి 4.5 నెలల పాటు చాతుర్మాస దీక్ష ఉంటుంది. ఆ 4 నుంచి 4.5 నెలల పాటు రోజుకు ఒకేసారి భోజనం తీసుకుంటారు. ఉదయము అల్పాహారం కానీ రాత్రిపూట భోజనం కానీ మోదీ గారు చేయరు. కేవలం మధ్యాహ్నం ఒకే ఒక్క పూట భోజనం చేస్తారు 4 నుంచి 4.5 నెలల పాటు. అది జీర్ణక్రియను మెరుగుపరిచి శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. ఇక నవరాత్రి సందర్భంలో మోదీ గారు ఉపవాసం ఉంటారు. 9 రోజుల పాటు ఆహారం అస్సలు తీసుకోరు. కేవలం రాగి చెంబులో నిల్వ ఉంచినటువంటి నీళ్లు తాగుతారు, లేదా పాలు, పండ్లు, నిమ్మరసము ఇలాంటి అతి తేలికైనటువంటివి ద్రవ పదార్థాలు అవి మాత్రమే నరేంద్ర మోదీ గారు నవరాత్రి ఉపవాసాలలో స్వీకరిస్తారు. అంతేకాకుండా ఉత్తర భారతంలో అండి చైత్ర నవరాత్రి అని కూడా చేస్తారు. మన దగ్గర చేయరు కానీ ఉత్తర భారతంలో చాలా ప్రసిద్ధి. 9 రోజుల పాటు చైత్రమాసం నవరాత్రిలో భాగంగా రోజుకు ఒకే రకమైన పండు మాత్రమే 9 రోజుల పాటు తింటారు. ఉదాహరణకు పపాయా ఉందనుకోండి, అంటే పొప్పడి పండు, బొప్పాయి, మీరేమన్నా పిలవండి. 9 రోజుల పాటు ఒకే రకమైన పండును ఆ నవరాత్రి చైత్ర నవరాత్రిలో భాగంగా స్వీకరిస్తారు. ఈ అలవాట్లతో పాటు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తారు. అంటే యోగాలో భాగంగా ప్రాణాయామం చేస్తారు, వాకింగ్ చేస్తారు. ఇవన్నీ కూడా మనసును శరీరాన్ని సమతుల్యంగా ఉంచి కాపాడుతూ వస్తూ ఉన్నాయి అన్నది మోదీ గారి అభిప్రాయం. అంతేకాకుండా ఆయన మాటల్లో చాలాసార్లు ఉపవాసం ఎప్పుడూ కూడా నన్ను ఏదో మందకొడిగా ఉండే విధంగా శక్తిహీనుడిగా చెయ్యదు, ఉపవాసం అనేది నాకు చాలా చాలా శక్తినిస్తుంది. ఉపవాసం చేసినటువంటి ప్రతిసారి నేను రెట్టింపు ఉత్సాహంతో ఎనర్జీతో మరింతగా పనిచేస్తూ ఉంటాను అని మోదీ గారు చెప్పారు. సో ఇలా క్రమశిక్షణాత్మకమైన జీవనశైలితో 75 ఏళ్ల వయస్సులో కూడా యువకుడిలాగా నరేంద్ర మోదీ గారు రోజు 18 నుంచి 20 గంటల పాటు పనిచేస్తూ అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నారు అంటే, ఎన్నెన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారంటే, ఎంతో కఠినమైన పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నారంటే ఇవన్నీ కూడా కారణం. అది విషయం. ధన్యవాదాలు.